స్వీయ నిర్మాణంలో హీరోగా నటిస్తున్న చిత్రం లవ్ ఫెయిల్యూర్. బాలాజీ మోహన్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో అమలాపాల్ కథానాయిక, తమన్ స్వరాలు సమకూర్చాడు. చిత్ర కథానాయకుడు సిద్ధార్థ్ చెప్పిన లవ్ ఫెయిల్యూర్ విశేషాలను చూసొద్దామా?
రైట్ సైడ్ కూడా హార్ట్ బీట్ ఉంటే థర్మామీటర్ బ్లాస్ట్ అయిపోతే ఐసీయూలో పడుకున్న I love you నే అంటుంటే happy happy heart attack ఎలా, happy happy heart attack ఎలా. Love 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 love.
ప్రేమ పీకల దాకా వచ్చేసింది, ఇక దేవుడే కాపాడాలి.
యువ హీరో సిద్ధార్థ్ నటిస్తున్న కొత్త చిత్రం లవ్ ఫెయిల్యూర్. విభిన్న ప్రేమ కథతో రూపొందుతున్న లవ్ ఫెయిల్యూర్ త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సందర్భంగా హీరో సిద్ధార్థ్ను అడిగి ఆ చిత్ర విశేషాలు తెలుసుకుందాం. లవ్ ఫెయిల్యూర్ అంటే చాలా మంది బాధపడుతుంటారు, మీరు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే
లవ్ ఫెయిల్యూర్ అనేది ఒక నెగిటివ్ టైటిల్ ఏం కాదండి, చాలా రియలిస్టిక్ అయిన టైటిల్. ఇప్పుడు ఈ జనరేషన్లో అమ్మాయిలు అబ్బాయిలు మీరు అడిగితే లవ్లో సక్సెస్ కంటే ఎక్కువ ఫెయిల్యూర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. నా పరిస్థితి కూడా అంతే అనుకోండి. సో నాకు తెలిసి లవ్ ఫెయిల్యూర్లో నాకంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉంటారు అనేది నా కాన్ఫిడెన్స్. సో నేను మొట్టమొదటిసారి ఒక నిర్మాతగా ఆడియన్స్ ముందు వచ్చే ఈ సందర్భంలో నాకు తెలిసిన విషయాన్ని ఫస్ట్ సినిమాగా తీయాలని ఒక కోరిక. సో నేను లవ్ ఫెయిల్యూర్ ఎక్స్పర్ట్ని కాబట్టి లవ్ ఫెయిల్యూర్ సినిమా తీస్తున్నాను. ఇది ఒక సీరియస్ ఫిల్మ్ కాదు, ఇది ఒక కామెడీ చిత్రం. అండ్ ఈ వ్యాలంటైన్స్ డే రోజు చాలా మంది లవ్లో సక్సెస్ అవుతారు, చాలా మంది లవ్లో ఫెయిల్ అవుతారు. కానీ రెండు బ్యాచెస్ కూడా నా లవ్ ఫెయిల్యూర్ సినిమా చూసి బాగా నవ్వి వాళ్ళు లవ్ సక్సెస్ ఫెయిల్యూర్ గురించి బాగా ఆలోచిస్తూ థియేటర్ నుంచి బయట వెళ్తారనేది నా కాన్ఫిడెన్స్.
అంటే మీ రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఈ సినిమా తీయడానికి రీజన్ అంటారా?
నా రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ వల్ల నాకు వచ్చిన ఎక్స్పర్టీస్ నేను ఈ సినిమా ఒప్పుకోవడానికి పెద్ద కారణం. కానీ ఈ సినిమాలో జరిగిన విషయం ఎగ్జాక్ట్ గా నాకు జరిగిన విషయం అని చెప్పలేను నేను. బట్ చాలా విషయాలు నాకు కూడా జరిగినాయి, అందరికి జరిగి ఉంటుంది. ఎందుకంటే మీరు కాలేజెస్లో చూస్తే ప్రతి మనిషి ట్రై చేస్తాడు, ఆ ట్రయల్ ఏ లెవెల్ దాకా సక్సెస్ అవుతున్నది లవ్ ప్రయత్నం. అండ్ ఆ ప్రస్థానంలో ఫెయిలియర్ చూసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో డెఫినెట్గా నేను జనరల్గా చేసే లవ్ స్టోరీస్ కంటే ఈ స్టోరీని ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేశాను. ఎందుకంటే నేను జనరల్గా లవ్ స్టోరీలో అమ్మాయి నన్ను చూసిన వెంటనే పడిపోద్ది కదా, అలాంటి ఏం జరగలేదు నా లైఫ్లో కూడా. సో ఈ సినిమాలో కూడా అలాంటి విషయాలు జరగవు. చాలా బిలీవబుల్గా అమ్మాయి అబ్బాయి మధ్యలో జరిగే లవ్, దాని ఫెయిలియర్ గురించి కామెడీగా మాట్లాడాను. కాలేజ్ ఫస్ట్ డే నేను మొదటిసారి తన్ని క్యాంటీన్లో చూశాను. రెడ్ కలర్ సల్వార్ వేసుకుంది, క్యూట్గా చబ్బీగా,
నేనంత చబ్బిగా ఏం లేనే.
లైట్గానే, అంతేం కాదు అది అప్పుడు. ఇప్పుడు నువ్వు చబ్బీగా ఏం లేవు.
కాదు, నేను అప్పుడు కూడా చబ్బిగా ఏం లేను.
నీ చబ్బియే కదరా నీ అందం. అక్కడ
ఓ అంటే నేను ఇప్పుడు అందంగా లేనా?
లవ్ ఫెయిల్యూర్ అంటే ఒక విషాదం ఉన్న సినిమా అని చెప్తారు కదా, మీ సినిమాలో చాలా వినోదం, ఎంటర్టైన్మెంట్ ఉంటుందంటారు, ఎలా అని?
జనరల్గా మీరు సినిమా బిగినింగ్ లో చూస్తే అబ్బాయి అమ్మాయి కలుస్తారు, వాళ్ళ మధ్యలో లవ్ పుడుతుంది, దాని తర్వాత వాళ్ళు ఎలా ఛాలెంజెస్ ని ఓవర్కమ్ చేస్తూ ఎండ్ లో సక్సెస్ అవుతారు అనేది కథ చేస్తాం మనం. నేను అలాంటి సినిమాలు ఎక్కువ చేశాను. అందులో ఒక ట్రెండ్ ఉంది, ఈ సిద్ధుగాడు ఏంటి ప్రతి సినిమా ఎండ్ లో ఓ వాగుతూ బెదిరించి మొత్తం మీరే చేస్తారు, అందరినీ ఏడిపిస్తాడు, అందరికీ ఉపదేశాలు చెప్తాడని. వాళ్ళకి ఎంత బోర్ కొట్టిందో నాకు అంతకంటే ఎక్కువ బోర్ కొట్టింది. సో ఈ లవ్ జానర్లోనే కొత్తగా కొంచెం కామెడీతో ఇంకా కొంచెం హాయ్ సరదాగా ఒక సినిమా తీద్దామని ఒక ప్లాన్తో ఈ లవ్ ఫెయిల్యూర్ తీసాం.
ఈ జనరేషన్లో జరుగుతున్న సంఘటనలు కానీ లవ్లో అవన్నీ ఇంక్లూడ్ చేయబోతున్నారు సినిమా.
I think కాలేజ్లో ప్రతి అబ్బాయి అమ్మాయి ఈ సినిమా చూస్తున్నప్పుడు అరే ఇది నాకు జరిగిందిరా, సిద్ధుకి ఎలా తెలిసింది నాకు జరిగిందని, లేకపోతే ఏ మా ఫ్రెండ్కి జరిగింది అతనికి ఎలా తెలిసింది. సో నిజంగానే ఈ సినిమా డైరెక్టర్ పెద్ద క్రెడిట్ ఎక్కడ ఇవ్వాలంటే they are all real problems అండి. ఎక్కడ మీకు సినిమాటిక్ అనిపించదు, ఎక్కడ మీకు ఫేక్ ఫాల్స్ అనిపించదు. చాలా నిజాయితీతో నిజమైన ఒక సినిమా తీసాం అండ్ అందుకే ఆడియన్స్ కనెక్ట్ అవుతారు. So I think it's everybody story అనమాట. ప్రేమైన ద్వేషమైన అమ్మాయిలు చూపించినంతగా అబ్బాయిలు ఏనాడు చూపించలేరు.
నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. I hate you Arun, I hate you.
నా వల్ల కాదండి.
న్యాచురల్ సబ్జెక్ట్ అని చెప్తున్నారు కదా, మరి మీ క్యారెక్టర్ మట్టుకి హీరోయిజం ఎలివేట్ చేసేలా ఉంటుందా? అదే సబ్జెక్ట్లో ఒక భాగంగా
జనరల్ గా నాకు వచ్చిన పేరులో ఒక పెద్ద కాంట్రిబ్యూషన్ ఏంటంటే సిద్ధు ఎక్కువ హీరోయిజం కాకుండా రియల్ స్టోరీస్ చేస్తాడు, పక్కింటి అబ్బాయిలా ఉంటాడు సినిమాలో. సో అలాంటి వరుసలో ఇది ఇంకా నెక్స్ట్ స్టెప్ అని చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ తీసుకున్న నిర్ణయం సిద్ధు తప్ప ఈ సినిమాలో అందరూ కొత్త వాళ్ళు ఉండాలని. ఎందుకంటే కాలేజ్ బ్యాచ్ నిజంగానే కాలేజ్ బ్యాచ్ లో అనిపించాలి. సో నాకు ఇప్పుడు వయసు 32, ఈ వయసులో నేను మొదటిసారి ఒక సినిమాలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ కామెడీ ఒక కాలేజ్ స్టూడెంట్ రోల్ ప్లే చేయడం నాకు పెద్ద ఛాలెంజ్. అది కొత్త వాళ్ళతో ప్లే చేసినప్పుడు వాళ్ళు అసలు ఎఫర్టే పెట్టకుండా వాళ్ళు మార్క్స్ కొట్టి వెళ్ళిపోతారు, అంత న్యాచురల్ గా చేస్తారు వాళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి. నాకు ఫస్ట్ నుంచి ఇమేజ్ లేదు, లవర్ బాయ్ అనే ట్యాగ్ ఉంది, కానీ ఈ సినిమాలో మీరు నన్ను ఒక సరాసరి కాలేజ్ స్టూడెంట్ గా చూస్తే అది నాకు పెద్ద గెలుపు అండి.
మీరు ఒక యంగ్ హీరోగా ఇట్లాంటి రిస్క్ తీసుకోవడానికి రీజన్ ఏంటి?
ఇందులో యాజ్ యాక్టర్స్ అండి, మేము సొంతంగా సినిమాలు తీయలేము. ఎవరో ఎక్కడో మంచి స్క్రిప్ట్ రాసి ఆ సినిమా దాన్ని సినిమాగా తీయాలి, ఇందులో సిద్ధు బాగా సెట్ అవుతాడు అని వాళ్ళు ఫీల్ చేసి తర్వాత నా దగ్గరకు వచ్చి నాకు నచ్చి ఇద్దరు కలిసి సినిమాలు చేయడం జనరల్గా పద్ధతి. నాకు ఆ టేస్ట్ ఉంది, ఆ టాలెంట్ ఉంది, నేను సొంతంగా ఎందుకు సినిమాలు తీయకూడదు? ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ప్రొడ్యూస్ చేయాల్సిన ఒక డ్రీమ్ ఉంది అండ్ అంత కన్విక్షన్ ఉంది. అండ్ సో అలా ఉన్నప్పుడు it was not very surprising అండి. అండ్ నేను ఇండస్ట్రీకి వచ్చి ఆల్మోస్ట్ 12 years అయింది. సో ఇంత టైం ఇండస్ట్రీ నుంచి ఎంతో తీసుకున్నాం. I think it's time to give back. And నేను నేర్చుకున్న అన్ని విషయాలు ఈ సినిమాలో నేను ఉపయోగించాను. And I think it's a very modern and new kind of film. So I think it's something very special for the audience.
ప్రేమ పాట నవ్వులాట ఒక్కటేరా, ఓడిపోయే ఆట ఇది ఆడకూరా.
నా లైఫ్లో ఛాలెంజ్ అంటూ పెద్దగా ఏం లేదు, అందుకే నా డ్రీమ్ గర్ల్ని పొందడానికైనా ఓ ఛాలెంజ్ ఉంటే బాగుంటుందని ఆశపడ్డాను.
వద్దంటున్నాను కదా, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? నువ్వేమైనా చేసుకో, I don't care. తీయద్దు. నువ్వేమైనా మొద్దా?